నమస్తే అండి. ఇవాళ వాఖ్యో వై బ్రహ్మ అనేటువంటి విషయం గురించి చూద్దాం. వాక్యమే బ్రహ్మ అయి ఉన్నది అని అర్థం. ఇంతకు వాక్యము అనగా శబ్దము లేదా దేవుని నోట నుంచి వచ్చినటువంటి మాట లేదా అక్షరము లేదా శాస్త్రము లేదా వేదము. అది ఏమై ఉన్నదంట? బ్రహ్మ అయి ఉన్నది. అయితే బ్రహ్మ అనగా భగవద్గీత ఎనిమిదో అధ్యాయము మూడో శ్లోకము చెప్తుంది, గుణాతీతము నాశరహితము అయినటువంటి జీవుడే బ్రహ్మము అని చెప్తుంది. అంటే వాక్యమై ఉన్నటువంటి వాడు అంటే ఓంకారము లేదా శబ్దము అయినటువంటి వాడు శరీరము ధరించి పంచభూతాలను ధరించి వ్యక్తం అవ్వాలి. వ్యక్తమై ఈ పంచభూతాలకు కారణం కారణమైనటువంటి తమో రజో సత్వ గుణములన్నింటినీ జయించి, అనగా ఈ పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువునే జయించి, మృత్యువుకు మృత్యువై మృతులలో నుంచి లేచి శాశ్వతమైనటువంటి మహిమ స్వరూపిగా ఉత్తీర్ణుడవ్వాలి. అదే గుణాతీతము నాశనరహితము అయినటువంటి జీవుడు. ఇట్టివాడే బ్రహ్మము. అంటే వాక్యము అర్థము గురించి చెప్తుంది. అర్థము అనగా ఆత్మ యొక్క స్వభావ లక్షణాలు కలిగినటువంటి అర్థమును వివరిస్తుంది వాక్యము. ఇంతకు ఈ వాక్యము పంచభూతాలను శరీరముగా ధరించి ఏ విధంగా పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువుకు మృత్యువై మృతులలో నుంచి తిరిగి లేచినటువంటి ఆది సంభూతుడై మహిమకు పునరుత్థానమైనటువంటి వాడు ఉన్నాడో అట్టి అవతార పురుషుడు ఎవరిని చూపిస్తుంది? ఆ పురుషుడు మనకు అనుభవానికి రావాలి. ఎప్పుడు ఏ విధంగా వస్తున్నాడు? అట్టి అవతార పురుషుడు ఎవరు? ఎవరో అట్టి అవతార పురుషుడిని కనుగొని ఆ పురుషుడి నుంచి లేదా ఆ ఆచార్యుడి గురించి లేదా ఆ గురువు గురించి ఉన్నటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది మనకి. ఇంతకు ఎవడి గురించినటువంటి మాటను వినాలి? ఏ జీవుడు గుణాతీతుడయ్యాడు? ఏ జీవుడు నిరంతరము మార్పుకు లోనవుతున్నటువంటి ఈ శరీరమును వదిలిపెట్టి దీనికి నిర్ణయించినటువంటి మృత్యువును జయించి శాశ్వతమైనటువంటి మహిమ దేహానికి, మార్పే లేనటువంటి మహిమ దేహానికి ఉత్తీర్ణుడైనటువంటి వాడు ఎవడో వాడి గురించి తెలియకుండా, వాడి గురించి కనుగొనకుండా సము సముద్రమంత సబ్జెక్టు చదివి ఏం లాభం? కనుక ప్రహ్లాదుడు చెప్పినట్టు పెక్కు చదువులు నేను చదివి తిని, చదువులలోకెల్లా మర్మమును నేను చదివి తిని తండ్రి అన్నట్టు, చదువులలో మర్మం అంటే ఏంటి? ఆ జీవుడు ఎవరినో వెతికి పట్టుకోవడమే మర్మం.
ఇంతగా జీవుడు ఎవరని మన పెద్దలు చెప్తున్నారు? ఎవరి గురించి మనం వింటున్నాము? ఒక్కసారి ఆలోచించండి. నా భరత జనాంగమా, మేమైతే లోకం విషయములో నశించినటువంటి శరణార్థులము, అనుభవపూర్వకముగా క్రీస్తును కని క్రీస్తు యందే అటు లక్షణాలు సంపూర్ణమైనాయని క్రీస్తుని ప్రకటిస్తున్నాము. దీనికి ఒక వచనం ఉంటుంది బైబిల్లో. సెకండ్ తిమోతి ఒకటో అధ్యాయము పదో వచనంలో ఏముంటుందంటే, క్రీస్తు యేసు మరణము నిరర్థకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను అని. ఎంత చక్కగా ఉందంటే చూడండి. నాశనరహితము గుణాతీతమైనటువంటి జీవుడు ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ కనపడుతుంది అట్టి వాడి యొక్క అర్థం. ఒకసారి పెద్దలందరూ ఆలోచించగలరని మనవి. Thank you. నమస్తే.